హాయ్ అండి, నమస్తే. మేము మా స్నేహితులతో కలిసి వరంగల్ ములుగు రోడ్లో అయ్యప్ప స్వామి దేవాలయం పక్కగానే ఉన్న ఇస్కాన్ టెంపుల్కి వచ్చాము. ఎప్పటి నుంచో ఈ టెంపుల్కి మేము దర్శించుకోవాలనుకుంటున్నాము, ఇప్పటికి కుదిరింది. ఇక్కడ కృష్ణబోధ బాగా చేస్తారు. కృష్ణుడు భజనలు, పాటలు, కీర్తనలు చాలా బాగా జరుగుతాయి. ఇస్కాన్ టెంపుల్లో అంతర్జాతీయ భగవద్గీత, కృష్ణతత్వం యందు భక్తి యోగములను ప్రచారం చేస్తూ ఉంటారు. ఇక్కడ ఇస్కాన్ టెంపుల్లో జగన్నాథ బలదేవ సుభద్ర మహారాణులు మరికొన్ని దేవతామూర్తులు ఇక్కడ కొలువై ఉన్నారు. ఎంతో భక్తితో భజనలు చేస్తూ ఉన్నారు. మీరు ఆ స్వాములను దర్శించుకోండి. నమస్తే.
प्रेम से श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद की श्री श्री राधा।